Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part 2. నీకేమైంది ఆకాష్? ఎందుకు ఇలా చేస్తున్నావు? నాన్నను ఎందుకు అంతలా కొట్టావు? నన్నెందుకు ఇలా పెళ్లి చేసుకున్నావు అని ఆకాష్ని గట్టిగా అడుగుతుంది ప్రశాంతి. మీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి, నీ అన్న మీద, నీ లవర్ వరుణ్ మీద నేను మీ అందరినీ నాశనం చేస్తాను అన్నాడు ఆకాష్. ఆకాష్, నువ్వేం మాట్లాడుతున్నావు? వరుణ్ నా లవరేంటి? నేను నా అన్న ఏం చేశామో అది చెప్పు ముందు అని ప్రశాంతి గట్టిగా అరవడంతో, చెప్తాను ప్రియ సఖి, చెప్తాను. నీ అన్న నా చెల్లెలు జీవితాన్ని నాశనం చేశాడు. అందుకే నేను కూడా తన చెల్లెలికి అదే బాధను ఇవ్వాలని అనుకుంటున్నాను. నీ అన్న నిన్ను ఎప్పటికీ రక్షించుకోలేడు. ఇప్పుడు తను నా బందీ, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు నీ అన్నకు తెలిసొస్తుంది నేను ఎంతలా బాధపడ్డానో అని అంటాడు ఆకాష్. లేదు, నా అన్న ఎప్పటికీ తప్పు చేయడు, మీరేదో పొరపడ్డారు. నా అన్న ఒక ఏసీపీ, రక్షించేవాడే గాని భక్షించేవాడు కాదు. అది నీకెందుకు అర్థమవుతలేదు అని గొంతు చించుకొని చెప్తుంది ప్రశాంతి. ఆకాష్ కోపంగా ప్రశాంతి చేతిలోంచి తన కాలు తీసి మళ్ళీ జుట్టు పట్టుకొని కోపంగా ఆమెను నిలబెట్టి, నీకు మీ అన్న అంటే చాలా ఇష్టం కదా, మీ అన్నని ఎంత కిరాతకంగా హింసిస్తానో నీ కళ్ళతో నువ్వే చూడు అని అంతే క్రూరంగా మాట్లాడుతాడు ఆకాష్. ప్లీజ్ ఆకాష్ వద్దు, నీ బాధ తీరాలంటే నన్ను కొట్టు, తిట్టు, అంతేకాని నా అన్న జోలికి మాత్రం వెళ్ళకండి అని ఏడుస్తూ చెప్తుంది ప్రశాంతి. ఇది కదా మంచి అమ్మాయి లక్షణం అంటే. నువ్వు మీ అన్నను సంతోషంగా చూడాలనుకుంటే ఇప్పుడు నువ్వు నిశ్శబ్దంగా నన్ను సంతోషపెట్టు. ఒక నెల తర్వాత నేను నిన్ను వదిలేస్తాను. ఆ తర్వాత నీ జీవితం నరకం కంటే అధ్వానంగా మారిపోతుంది. సమాజం నిన్ను భర్త విడిచిపెట్టిన ఆడది అని పిలుస్తుంది. మీ అన్న నాకు కలిగించిన అదే బాధను నేను మీ అన్నకు కలిగించడానికి ఒక నెలపాటు నువ్వు నా భార్యగా ఉండాలి అంటాడు ఆకాష్. ఆకాష్, నువ్వు చాలా మారిపోయావు అంటూ ఏడుస్తుంది ప్రశాంతి. అవును, నేను మారాను. ఎందుకంటే మీరు నేను అనుకున్నట్టు అస్సలు లేరు. ఆ వరుణ్తో కలిసి నువ్వు నన్ను మోసం చేశావు. నా డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా. మీరు నా మనసును నా ప్రేమను జోక్ చేశారు. ఇప్పుడు నేను నిన్ను జోక్ చేస్తాను అని ప్రశాంతి జుట్టు పట్టుకొని మంచం వైపుకు తీసుకెళ్లాడు ఆకాష్. ప్రశాంతి నొప్పితో అరవడం మొదలుపెట్టింది. ఆమెను బెడ్ మీద పడేసి తన షర్టు బటన్స్ తీయడం మొదలుపెట్టాడు ఆకాష్. అతన్ని చూసి ప్రశాంతి భయపడి, దయచేసి నేను చెప్పేది వినండి అని ఎంత మొరపెట్టుకున్నా ఆకాష్ ఏమాత్రం వినడు. పెళ్లికి ముందు నిన్ను ముట్టుకోకూడదని ఇంతకు ముందు చెప్పావు కదా, కానీ ఇప్పుడు మనకు పెళ్లి జరిగిపోయింది. ఇది నా హక్కు, ఇప్పుడు ముట్టుకోక తప్పదు. నీ లవర్ వరుణ్ ఇచ్చినంత సుఖం నేను ఇవ్వలేనని నువ్వు అనుకుంటున్నావు కదా అంటాడు ఆకాష్. వాట్, వరుణ్ నా లవరేంటి? నువ్వేం వాగుతున్నావో నీకు అర్థమవుతుందా అంది ప్రశాంతి. నాకు చాలా బాగా అర్థమవుతుంది అని చొక్కా తీసి పక్కకు పడేసి ప్రశాంతి దగ్గరికి వెళ్ళి ఆమె చేతిలోంచి దుప్పటి లాగి దూరంగా విసిరేసి, నేను ఇంకా మర్యాదగా ప్రవర్తిస్తున్నా, మీ సంగతి తెలుసు కూడా అని అన్నాడు ఆకాష్. ప్లీజ్ ఆకాష్, నువ్వు డ్రింక్ చేస్తున్నావు, నువ్వు పూర్తిగా స్పృహలో లేవు, నన్ను వెళ్ళనివ్వు ప్లీజ్ ఆకాష్ అని వేడుకుంటుంది ప్రశాంతి.
ఆకాష్ అవేమీ వినిపించుకోకుండా తన చేతులతో ప్రశాంతి అరచేతులను గట్టిగా పట్టుకున్నాడు. దానివల్ల ఆమె అతని నుండి తప్పించుకోలేకపోయింది. ఆమెను బెడ్పై పడేసి పూర్తిగా ఆక్రమించుకున్నాడు ఆకాష్. ప్రశాంతికి అతని నుండి దూరం జరగడం కష్టమైపోతుంది. నొప్పితో మెలికలు తిరుగుతూ అరుస్తుంది. కానీ ఆకాష్ మాత్రం ఏదో పిచ్చిపట్టిన వాడిలా ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. ప్రశాంతి బాధపడుతుంటే తను ఆనందిస్తున్నాడు. ఒక్కసారిగా ప్రశాంతి బట్టలను చించి ఆమె శరీరంపై గాయాలు చేయటం ప్రారంభించాడు. ఒకప్పుడు విపరీతంగా ప్రేమించి కంటికి రెప్పలా చూసుకుంటాను అని ప్రమాణం చేసిన వ్యక్తి నిజంగా ఇతనేనా అని అనిపించింది ప్రశాంతికి. ఆఖరికి అతను పెట్టే బాధను తట్టుకోలేక కొద్దిసేపటికే స్పృహ కోల్పోయింది ప్రశాంతి. అపస్మారక స్థితిలో ఉన్న ప్రశాంతిని చూసి అతను మొదట కొన్ని క్షణాలాగి ఆపై ప్రశాంతి మీదకి దూసుకుపోయాడు. అపస్మారక స్థితిలో కూడా నొప్పి వస్తుంటే బాధగా మూలుగుతుంది ప్రశాంతి. మరుసటి రోజు ఉదయం 6 గంటలప్పుడు ప్రశాంతిని వదిలిపెట్టాడు ఆకాష్. ప్రశాంతి మొహంలో ఇంకా కన్నీళ్లు ఇంకనే లేదు. ఇది నీకు సరిపోదు. ఇప్పుడు నేను నీకు ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాను అంటే నువ్వు మళ్ళీ ఏ అబ్బాయితోనైనా ప్రేమలో పడే ముందు 100 సార్లు ఆలోచించాలి అని చెబుతూనే షర్టు వేసుకొని టెర్రస్ మీదకు వెళ్ళాడు ఆకాష్. టెర్రస్ బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగడం మొదలుపెట్టాడు. అతని కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎన్ని సిగరెట్లు కాల్చాడో కూడా తనకు తెలియదు. కళ్ళు మూసుకొని భారంగా ఆలోచిస్తూ, నువ్వు కనిపించే అంత మంచిదానివి కాదు. నీ అమాయకత్వాన్ని చూసి నేను పొరపడ్డాను. నువ్వు ద్వేషించబడడానికి మాత్రమే అర్హురాలివి, కానీ ప్రేమించడానికి నీకు ఏ అర్హత లేదు. నీలాంటి చెడ్డ అమ్మాయిని ప్రేమించినందుకు నా మీద నాకే కోపంగా ఉంది అంటూ ఆకాష్ పిడికిలి బిగబట్టి బాల్కనీ రైలింగ్పై గట్టిగా కొట్టాడు. అయితే ఆకాష్కి 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే తల్లి తండ్రి చనిపోవడంతో చిన్న వయసులోనే తన తండ్రి వ్యాపారానికి వారసుడయ్యాడు. చిన్న పని నుండి పెద్ద పని వరకు తనే దగ్గరుండి చూసుకునేవాడు. డబ్బు సంపాదించడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు ఆకాష్. అతనికి ముక్కు మీద కోపం ఉండేది. అలాగే అతనికి అర్థం లేని మాటలు మాట్లాడడం కూడా అస్సలు ఇష్టం ఉండేది కాదు. తన చిన్నతనంలో చదువుకోకపోవడంతో అతను తన వ్యాపారాన్ని విస్తరించిన తర్వాత మాత్రమే గ్రాడ్యుయేషన్ చేశాడు. ఆకాష్కి చెల్లెలు నిత్యతో పాటు ఒక అమ్మమ్మ కూడా ఉంది. అలాగే అతనికి సూర్య అనే చిన్ననాటి స్నేహితుడు ఉండేవాడు. సూర్య పేరుకే స్నేహితుడు, కానీ ఆకాష్కి ఒక తమ్ముడిలా ఎప్పుడూ అతని పక్కనే ఉండేవాడు సూర్య. ఆకాష్ కుటుంబాన్ని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు సూర్య. ఆకాష్ చెల్లెలు నిత్య చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. తనకు కూడా తన అన్నలాగే ముక్కు మీద కోపం, కానీ చాలా అమాయకమైన అమ్మాయి. ఆమె తన అన్నకి దూరంగా బెంగళూరులో తన అమ్మమ్మతో కలిసి ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తన అన్న ఆకాష్ ఎప్పుడూ వ్యాపారంలో బిజీగా ఉండేవాడు కాబట్టి తనకు ఒక చెల్లెలు కూడా ఉందన్న విషయం మర్చిపోయాడు. నిత్య బెంగళూరు నుండి తన అన్న కంపెనీ బ్రాంచ్ని నిర్వహిస్తుంది. వ్యాపారాన్ని నిర్వహించే అన్ని లక్షణాలు నిత్యలో పుష్కలంగా ఉన్నాయి.
ఆకాష్ నిత్యల అమ్మమ్మ దేవమ్మకి 80 సంవత్సరాలుంటాయి. ఆవిడ నిత్యతో కలిసి బెంగళూరులో ఉంటుంది. ఆకాష్ వైజాగ్లో ఉండి బిజినెస్ చూసుకునేవాడు. అతనికి పెళ్లి చేయాలని దేవమ్మ చాలా కష్టపడ్డారు. కానీ ఆకాష్కి అమ్మాయిలంటేనే ఇష్టం లేదని, పెళ్ళంటే ఆసక్తి లేదని తెలుసుకుంది దేవమ్మ. సూర్య ఆకాష్కి చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరి తండ్రులు స్నేహితులు. ఆకాష్ తండ్రి చనిపోయాక ఆకాష్ వ్యాపారంలో నిలదొక్కుకోవడానికి సూర్య తండ్రి హెల్ప్ చేస్తాడు. అలా సూర్య కూడా ఆకాష్ కుటుంబంలో ఒక వ్యక్తిగా అయిపోయాడు. మరోవైపు ఏసీపీ వినయ్, వయసు 26 సంవత్సరాలు, చూడ్డానికి హీరోలా ఉంటాడు. బెంగళూరులో ఇతను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తుంటాడు. ఇతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. నేరస్తులకు అతని పేరు వింటేనే వాళ్ళ శరీరం మీద గూస్ బంప్స్ వస్తాయి. వినయ్కి ఒకే ఒక్క చెల్లెలు, తనే ప్రశాంతి. వినయ్కు మేనమామ మేనత్త కూడా ఉన్నారు. కానీ వాళ్ళు తన బంధువులు అని చెప్పుకోవడానికి వినయ్కి ఇష్టం ఉండదు. చిన్నతనంలోని తల్లిదండ్రులు చనిపోవడంతో మేనమామ మేనత్తతో కలిసి ఉన్నారు వినయ్ ప్రశాంతి. కానీ వాళ్ళు తనను తన చెల్లెల్ని చాలా హింసించేవారు. అందుకే వాళ్ళంటే వినయ్కి ఇష్టం ఉండదు. వినయ్కు తన తండ్రిలా ఐపీఎస్ అధికారి కావాలని ఉండేది. ప్రశాంతి వయసు 22 సంవత్సరాలు. చాలా అందంగా బొద్దుగా ఉంటుంది. ఆమె వైజాగ్లోని ఓ కాలేజ్లో డాక్టర్ కోర్స్ చేస్తుంది. చూసేవాళ్లకు కొంటె పిల్లగా కనిపించేది. కానీ చాలా అమాయకురాలు ప్రశాంతి. తన అన్న అంటే చాలా ఇష్టం ప్రశాంతికి. ఇక కథలోకి వెళ్తే, నిస్సహాయంగా మంచం మీద అర్ధనగ్న బట్టలతో పడి ఉంది ప్రశాంతి. బెడ్షీట్ని తన శరీరానికి కప్పుకునే శక్తి కూడా తనకు లేదు. ఆమె తెల్లని శరీరంపై పలు చోట్ల ఎర్రటి గుర్తులున్నాయి. కొన్ని చోట్ల దంతాల వల్ల, మరికొన్ని చోట్ల గోర్ల వల్ల రక్తం కూడా వచ్చింది. ఆమె లేలేత బుగ్గలపై కన్నీటి జాడలున్నాయి. నిన్న రాత్రి జరిగిన క్షణాలన్నీ ప్రశాంతి మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఆకాష్ తనని ఎలా బలవంతం చేశాడో గుర్తుకొస్తుంటే ప్రశాంతి కళ్ళ ముందు పాత జ్ఞాపకాలు కదులుతుంటే గతంలోకి వెళ్ళిపోయింది. 6 నెలల క్రితం ఆమెను తొలిసారిగా అక్కడికి తీసుకువచ్చాడు ఆకాష్. అతను ప్రశాంతి కళ్ళకు గంతలు కట్టి, ఇప్పుడు నేను నిన్ను ఒక చోటికి తీసుకువెళ్తాను అని కారులో కూర్చోబెడతాడు. అప్పుడు ప్రశాంతి, ముందు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు, నాకెందుకు కళ్ళకు గంతలు కట్టావో చెప్పు అంటుంది ప్రశాంతి. కాసేపటికి మనం రావాల్సిన ప్లేస్కి వచ్చాము అని చెబుతూ ఆకాష్ తన కారుని ఒక పెద్ద భవనం ముందు ఆపాడు. కారు దిగి ప్రశాంతి వైపు వెళ్ళి డోర్ తెరిచాడు. ఆమె చెయ్యి పట్టి కిందకి దించి అప్పుడు అతను ఆమె వెనక నిలబడి ఆమె కళ్ళకు కట్టిన గంతలు విప్పేస్తాడు. ప్రశాంతి కళ్ళు తుడుచుకుంటూ తన ఎదురుగా ఉన్న బిల్డింగ్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఆ బిల్డింగ్ తన కలల రాజభవనంలా ఉంది. నవ్వుతున్న ఆకాష్ని చూసి ఆశ్చర్యంగా చూస్తుంది ప్రశాంతి. నీ కలను నేను నెరవేరుస్తున్నాను అంటూ ప్రేమగా ప్రశాంతి చెంపలు లాగుతూ ఆమె భుజం మీద చెయ్యి వేసి లోపలికి తీసుకెళ్తాడు ఆకాష్.
ప్రశాంతి ఆ భవనంలోని హంగులను చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎందుకంటే లోపలంతా సరిగ్గా ప్రశాంతికి నచ్చేలా గోడల రంగు, కర్టెన్ డిజైన్స్, ఇంటికి అలంకరణ అన్నీ ఆమెకు నచ్చినవే డిజైన్ చేయించాడు ఆకాష్. ప్రశాంతి ఆ బిల్డింగ్ అంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆకాష్ ఆమెను తన చేతుల్లోకి ఎత్తుకొని బెడ్రూమ్ వైపు మెట్లు ఎక్కుతుంటే, హే ఏం చేస్తున్నావు, నాకు సిగ్గుగా ఉంది అంటుంది ప్రశాంతి. ఆకాష్ తన తలను ప్రశాంతి తలతో రుద్దుతూ, ఇప్పుడు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నువ్వు పూర్తిగా నా దానివి, అలాగే నేను నీ వాడిని. త్వరలో నేను మీ అన్నతో మన పెళ్లి గురించి మాట్లాడతాను. మన పెళ్లి తర్వాత నీ మీద పూర్తి హక్కులు నావే అంటూ ప్రేమగా తన నుదుటిన ముద్దు పెడతాడు ఆకాష్. ప్రశాంతి ఆకాష్ని ఆట పట్టిస్తూ, ఒకవేళ మా అన్న ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే అప్పుడేం చేస్తారు అంటుంది. ఆకాష్ తీవ్రమైన స్వరంతో, నిన్ను బలవంతంగా తీసుకెళ్తాను, మీ అన్నయ్య ఏమీ చేయలేడు, బలవంతంగానైనా నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు ఆకాష్. ఆ మాటలకు ప్రశాంతి అలానే చూస్తూ ఉంటుంది. నేను తమాషాగా అనడం లేదు, ఈ ఆకాష్ ఎప్పుడూ జోక్ చేయడు, నువ్వెప్పటికీ నా దానివే అన్నాడు ఆకాష్ సీరియస్గా. ప్రశాంతికి కూడా ఒక్క క్షణం భయం వేసింది ఆకాష్ కళ్ళలో కనబడే ఆవేశం చూసి. అప్పుడే బెడ్రూమ్లోకి అడుగు పెడతారు వాళ్ళు. బెడ్రూమ్లో ఒక గోడపై ప్రశాంతి ఆకాష్ల పెద్ద ఫోటో ఉంటుంది. అది చూసి ప్రశాంతి చాలా సంతోషిస్తుంది. ప్రశాంతిని అక్కడ నిలబెట్టి బీరువా వైపు వెళ్తాడు ఆకాష్. ప్రశాంతి కళ్ళు పెద్దవి చేసుకొని గది మొత్తం పరిశీలిస్తుంది. అక్కడ ప్రతిదీ ప్రశాంతికి నచ్చినవే ఉన్నాయి. అప్పుడు ఆకాష్ ప్రశాంతిని వెనక నుండి కౌగిలించుకుంటాడు. అతడి వేడి శ్వాస ప్రశాంతి మెడకు తాకుతుంటే దానివల్ల ఆమెకు లోపల ఏదోలా అవుతూ ఉంటుంది. అప్పుడు ప్రశాంతి చేతిలో నేమ్ ప్లేట్ పెడతాడు ఆకాష్. అది గోల్డెన్ కలర్ నేమ్ ప్లేట్ మీద డిజైనింగ్ పద్ధతిలో మిస్సెస్ ప్రశాంతి ఆకాష్ అని రాసి ఉంది. ఈ ఇల్లు మనది, నేమ్ ప్లేట్ మీద మన ఇద్దరి పేర్లు ఉండాలి కాబట్టి చేయించాను. ఈ అందమైన ఇంట్లోనే మనం ఉండబోతున్నాం. ఈ గది మన ప్రేమకు గుర్తు. ఈ గదిలోనే మన తొలి రాత్రి అద్భుతంగా జరుపుకోవాలి అని నవ్వుతూ అంటాడు ఆకాష్. ఆకాష్ నోటి నుండి తొలి రాత్రి అని వినపడగానే ప్రశాంతి సిగ్గుతో అతని నుండి దూరంగా వెళ్ళి నిలబడుతుంది. నువ్వు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నావు, నీకు నా గురించి ఇలాంటి ఆలోచనలు నీ మదిలోకి వస్తాయా అంటూ ప్రశాంతి మొహం ఎర్రగా చేసుకొని తన సున్నితమైన చేతులతో ఆకాష్ ఛాతీపై కొట్టడం ప్రారంభిస్తుంది. ఆకాష్ ఆమె వైపు ప్రేమగా చూస్తూ అలాగే నిలబడి ఉన్నాడు. అదంతా గుర్తుకొచ్చేసరికి ప్రశాంతి కళ్ళలో నుంచి కారుతున్న కన్నీటి ధార మరింత ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పుడు జరిగిన తొలి రాత్రిలో ప్రేమ లేదు, సౌకర్యము లేదు, బాధ నొప్పి మాత్రమే ఉన్నాయి. నిన్న రాత్రి ఆకాష్ ఆమెపై పడి ఎలా కోరిక తీర్చుకున్నాడో తనకి మాత్రమే తెలుసు. తనను తన దానిగా చేసుకోవాలన్న కోరిక మాత్రం లేదు. తన శరీరం మొత్తం నొప్పులతో బాధపడేలా చేయడానికి తన శాయశక్తులా ప్రయత్నించి విజయం సాధించాడు ఆకాష్. తమ పేర్లు ఉన్న నేమ్ ప్లేట్ కింద విరిగి పడిపోయి ఉంది. అది ప్రశాంతి కళ్ళల్లో పడింది. ప్రశాంతి తన మనసులో, బహుశా నువ్వు నన్నెప్పుడూ ప్రేమించలేదు. నన్ను ప్రేమించి ఉంటే నువ్వు నన్ను నమ్మేవాడివి. నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకునేవాడివి. నేను నిన్ను మోసం చేశాను అని నీకు నువ్వుగా అనుకొని నాతో ఇలా ప్రవర్తించే హక్కు మాత్రం నీకు లేదు. నువ్వు అసలు మనిషివి కాదు, మృగానివి. నాపై అత్యాచారం చేసిన వ్యక్తిని నేనెప్పటికీ ప్రేమించలేను అని మనసులో అనుకుంటుంది ప్రశాంతి. నువ్వు నన్ను ద్వేషించడమేంటి? నేనే నిన్ను ద్వేషిస్తున్నాను. ఇప్పుడు కేవలం నీ మీద ద్వేషం మాత్రమే ఉంది అని అనుకుంటూ ఉంటుంటే ప్రశాంతి కళ్ళలో నుంచి కన్నీటి వరద కారడం మొదలయ్యింది. మరోవైపు టెర్రస్ మీద నిలబడిన ఆకాష్ తను చేసింది కరెక్టే అని పదే పదే తనకు తానే సర్ది చెప్పుకుంటున్నాడు. అతను తన చేతిలోని సిగరెట్ కాలి కింద విసిరికొట్టి తన కాలితో నలిపేశాడు. తరువాత టెర్రస్ నుండి కిందకొచ్చి 40 సంవత్సరాల వయసు గల లక్ష్మమ్మ అనే పనావిడకు ఏదో చెప్పి బయటకు వెళ్ళి కారులో కూర్చున్నాడు ఆకాష్. అతని కారు రోడ్డు మీద పరిగెత్తడం ప్రారంభించింది. పిచ్చివాడిలా అతివేగంతో కారు నడుపుతున్నాడు ఆకాష్. కొంత సమయం తర్వాత అతని కారు ఒక పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. ఆ బిల్డింగ్ తాళాలను తీసుకొని అలాగే కాపలాదారులను కాపలాగా ఉంచి అతను మాత్రమే భవనంలోకి వెళ్తాడు. అతని అడుగులు ఒక గది ముందు ఆగిపోయాయి. చాలాసేపు అక్కడే నిలబడి తటపటాయిస్తూ తలుపు తెరిచి లోపలికి చూస్తాడు. లోపల గదిలో తన చెల్లెలు నిత్య బెడ్ మీద పడుకొని ఉంది.
ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.